డేంజర్లో జంట నగరాలకు మంచినీరు అందించే మంజీరా బ్యారేజ్. మంజీరా బ్యారేజ్ పిల్లలకు పగులు ఏర్పడ్డాయండి. మేడిగడ్డ తరహాలోనే మంజీరా దిగువ భాగంలో కొట్టుకుపోయిన అఫ్రాన్ అనమాట. బ్యారేజీకి పొంచి ఉంది ప్రమాదం. మరమ్మతులు లేక దెబ్బతింటున్న గేట్లు, డ్యామ్ పూర్తిగా దెబ్బతిన్నట్లు కనిపిస్తుందని ఎన్ఎస్సిఓ నిపుణుల బృందం కూడా నివేదిక తయారు చేస్తుంది. దీని గురించి ఒకసారి చూద్దాం. హైదరాబాద్ జంట నగరాలతో పాటు పరిసర గ్రామాలకు త్రాగునీరు అందించే మంజీరా బ్యారేజీ ప్రమాదంలో పడింది. బ్యారేజీకి తక్షణమే మరమ్మతులు చేయకపోతే భవిష్యత్తులో ముంపు ఏర్పడుతుందని, ప్రస్తుత పరిస్థితుల్లో బ్యారేజీలో పూర్తిస్థాయి నీటి నిల్వ ఏమాత్రం శ్రేయస్కరం కాదని రాష్ట్ర ఆనకట్టల భద్రతా సంస్థ ఎన్జిఎస్టీ ఒక నివేదికలో తేల్చి చెప్పింది. జాతీయ ఆనకట్టల భద్రతా చట్టం 2021 ప్రకారం ఏర్పాటైన ఏఎస్టిఎస్సిఓ ఆధ్వర్యంలో నిపుణుల బృందం 2024 మార్చి 22న బ్యారేజీని పరిశీలించి నివేదికను కూడా రూపొందించింది. బ్యారేజీ నిర్వహణ, పర్యవేక్షణ లోపాలపై తీవ్ర ఆందోళన కూడా వ్యక్తం చేసింది. పిల్లలకు అంటే పిల్లలకు పగులు వచ్చాయని కూడా గుర్తించింది. తుమ్మ చెట్లు పెరిగిపోవడంతో మట్టికట్ట బలహీనపడిందని, ఏళ్ల తరబడి మరమ్మతులు చేయకపోవడంతో గేట్లు శిల్పేలోని కొంత భాగం సైతం గేట్లు శిల్పేలోని కొంత భాగం కూడా దెబ్బతిందని నివేదిక పేర్కొందన్నమాట. అంటే మట్టికట్ట కూడా బలహీనంగా ఉందన్నమాట. వరద ఉధృతిగా కోత గురయ్యే చోట ఎప్పటికప్పుడు మరమ్మతులు చేయకపోతే అది క్రమంగా డ్యామ్ వరకు విస్తరించే ప్రమాదం ఉందని హెచ్చరించింది. రోజు 10 కోట్ల గ్యాలన్ల నీరు అందించే ఈ బ్యారేజీ హైదరాబాద్ మెట్రో వాటర్ వర్క్స్ నిర్వహణలో ఉంది. కాళేశ్వరం బ్యారేజీ లాగానే మంజీరా బ్యారేజీ నుంచి విడుదలైన వరద ఉధృతి నుంచి రక్షణగా నిలిచిన అప్రోచ్ అంటే కాంక్రీట్ నిర్మాణం కొట్టుకుపోయిందని నివేదికలో పరిశీలన తేలింది. కాంక్రీట్ కొట్టుకుపోవడంతో బ్యారేజ్ దిగువన భారీ గుంతలు ఏర్పడ్డాయని, మిగిలిన అప్రాక భాగం సైతం ఎప్పుడైనా కొట్టుకుపోవచ్చని బలహీనంగా ఉందని తెలిపింది. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీలు ఆఫ్రాను వరద దగ్గర కొట్టుకుపోగా తర్వాత కాలంలో మేడిగడ్డ బ్యారేజీలోని 7వ బ్లాక్ కూడా కుంగిపోయింది. మిగిలిన 2 బ్యారేజీలోని సీపేజీలు బయటపడ్డాయి. అదే తరహాలో మంజీరా బ్యారేజ్ ఆఫ్రాన్ కొట్టుకుపోవడం ఆందోళన కలిగిస్తుంది. బ్యారేజ్ సామర్థ్యాన్ని మించిన వరద ఒత్తిడితోనే పేర్లు పగులు వచ్చినట్లు ఈ నివేదికలో పేర్కొంది. ఇది రాతి ఆనకట్ట కావడంతో ఉక్కు కాంక్రీట్తో నిర్మించిన ఆనకట్టలకు ఉండే దృఢత్వం ఉండదని అభిప్రాయపడింది. అంటే ఇది రాతిక ఆనకట్ట, ఉక్కు కాంక్రీట్తో నిర్మించిన ఆనకట్టకు ఉండే దృఢత్వం దీనికి ఉండదని అభిప్రాయపడింది. తాగునీటి అవసరాల కోసం మంజీరా బ్యారేజ్ ఏడాది పొడవునా నీటిని నిల్వ చేస్తుండటంతో ఆనకట్టపై ఒత్తిడి ఉంటుందని పేర్కొన్నది. పెద్ద సంఖ్యలో తుమ్మ చెట్లు పెరిగి బ్యారేజీ మట్టికట్టను బలహీనపడ్డాయని తేల్చింది. అడవిని తలపించిన తుమ్మ చెట్లు పెరిగిపోవడంతో 1.5 కిలోమీటర్ల కట్టను పరిశీలించకపోయినట్లు పేర్కొన్నారు. వాటి వల్ల డ్యామ్ రివర్ బెడ్ దెబ్బతినే ప్రమాదం ఉందని కూడా గుర్తించింది. గేట్ల సీలింగు సరిగా లేదని, భారీగా లీకేజీలు కనిపిస్తున్నాయని కూడా పేర్కొంది. బ్యారేజ్ పూర్తిగా దెబ్బతిన్నట్లు కనిపిస్తుందని అభిప్రాయం కూడా పెట్టింది. బ్యారేజ్ పటిష్టపరిచేందుకు తీసుకోవాల్సిన చర్యలపై పూణేలోని కేంద్ర నీటి విద్యుత్ పరిశోధనా కేంద్రం CWPRS ఆధ్వర్యంలో అధ్యయనం జరపాలని కూడా సిఫార్సు చేసింది. మంజీరా జలాశయం 700 మొసళ్ళు కూడా ఉన్నాయట. మంజీరా జలాశయం 700 వరకు మొసళ్ళు ఉన్నాయని, అవి నీటిని కలుషితం చేస్తున్నాయని కూడా నివేదికలో తెలిపింది. అవి బ్యారేజ్ నిర్మాణ పనులు ఆటంకంగా మారాయని, గేట్లను దెబ్బతీస్తున్నాయని కూడా పేర్కొంది. వాటి వల్ల కూడా గేట్లు నీళ్లు కూడా సీళ్ళు కూడా పనిచేయడం లేదని పేర్కొంది. అంటే 700 మొసళ్ళు ఉన్నాయి, అవి బ్యారేజీని కూడా దెబ్బతీస్తున్నమాట. ప్రాజెక్ట్ నుంచి తరలించాలని కూడా సూచిస్తుంది. ఈ ప్రాజెక్టులో 700 మొసళ్ళు ఉన్నాయి, వాటిని కూడా ఇక్కడ తప్పించాలని తగ్గింది. ఈ బ్యారేజీని కూడా డ్యామేజ్ చేస్తున్నాయని, వీరికి పునరావాసం ఏర్పాటు చేయాలని కూడా చెప్పింది. ఎందుకంటే దీనివల్ల గేట్లు దెబ్బతింటున్నాయట, వాటి వల్ల గేట్లు సీళ్ళు కూడా పనిచేయడం లేదని పేర్కొన్నారు. అందుకనే మొసళ్ళని కూడా తరలించాలని చెప్తున్నారు. ఎందుకంటే ఈ మొసలి సంరక్షణ కేంద్రం చేసి మనం ఈ మొసళ్ళని వేరే ప్రాంతం తయారించి కొంతమంది ఎంప్లాయ్మెంట్ చూపించనమాట. మొసలి గుడ్లను డెవలప్ చేసి మొసలి ప్రాజెక్టు తయారు చేసి, అంటే మొసళ్ళతో ఒక కొత్త ప్రాజెక్ట్ తయారు చేసి దాదాపుగా 10,000 మందికి ఎంప్లాయ్మెంట్ చూపించవచ్చు. మొసలి యొక్క స్కిన్ని, మీట్ని ఎక్స్పోర్ట్ చేస్తూ. అది ఏ విధంగా భవిష్యత్ వీడియోలో చర్చిద్దారు. ఇది 700 మొసళ్ళతోటి మనం 10,000 మందికి ఎంప్లాయ్మెంట్ చూపించవచ్చు. ఎందుకంటే వీటి సంతతిని వృద్ధి చేయడం వల్ల ఒక 10,000 మందికి రకరకాల ప్రాజెక్టుల ద్వారా డెవలప్ చేయొచ్చు. ఎందుకంటే ఎంప్లాయ్మెంట్, టూరిజం డెవలప్ చేయొచ్చు అనమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.